ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాక్ భారత్ను దెబ్బతీయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ బోర్లా పడుతోంది. గురువారం ఉదయం భారత్లోని పదిహేను నగరాల్లోని సైనిక స్థావరాలే లక్ష్యంగా పాక్ దాడులకు దిగింది. క్షిపణులను, డ్రోన్లను ప్రయోగించింది. అయితే పాక్ ప్రయత్నాన్ని భారత్ బలంగా తిప్పికొట్టింది. అనంతరం పాక్ గగనతలాన్ని వణికించేసింది. ఇందులో భాగంగా లాహోర్ సహా పాకిస్తాన్లోని ఏడు కీలక ప్రాంతాల్లోని గగనతల రక్షణ వ్యవస్థలను నాశనం చేసింది. మరోపక్క లాహోర్ విమానాశ్రయానికి సమీపంలో తీవ్ర బాంబుల శబ్దాలు వినిపించినట్లు పాక్ మీడియా తెలిపింది. ఇక రావల్పిండిలోని క్రికెట్ స్టేడియం సమీపంలోనూ డ్రోన్ దాడులు జరిగినట్లు ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో గురువారం రాత్రి జమ్మూ సహా పంజాబ్, రాజస్థాన్లలో పాకిస్తాన్ దాడులకు తెగబడింది. ఇందులో భాగంగా ప్రధానంగా జమ్మూ ఎయిర్పోర్ట్ లక్ష్యంగా యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించినట్లు తెలుస్తోంది. ఇలా పాకిస్తాన్ నుంచి సుమారు ఎనిమిది క్షిపణులను ఎస్ ఫోర్ హండ్రెడ్ వైమానిక రక్షణ వ్యవస్థ విజయవంతంగా అడ్డుకుందని సమాచారం. ఇక అదే సమయంలో పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ని భారత్ చాకచక్యంగా కూల్చివేసిందని తెలుస్తోంది. ఇదే సమయంలో పాక్కి చెందిన రెండు జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్స్ జెట్స్ ని కూడా భారత్ కూల్చివేసినట్లు తెలుస్తోంది. ఈ విధంగా పాక్ ప్రయత్నాలను గాల్లో కలిపేసింది భారత సైన్యం. అనంతరం కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది. అవును, గురువారం రాత్రి జమ్మూ లక్ష్యంగా పాక్ సుమారు ఎనిమిది డ్రోన్లు, మూడు ఫైటర్ జెట్లను ప్రయోగించి కాస్త హడావిడి చేసింది. అనంతరం Bharat army counter attack start చేసింది. ఇందులో భాగంగా లాహోర్, సియాల్కోట్ పై దాడి మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. దీనికోసం భారత్ ఫైటర్ జెట్లు రంగంలోకి దిగాయని సమాచారం. దీంతో ఈ రాత్రి కూడా పాక్కు కాళ్ళరాత్రే అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే భారత్ బలం ముందు ఆ ఆటలు సాగలేదు. రాత్రి జమ్మూలోని పాక్ ఫైటర్ జెట్లను భారత్ దెబ్బతీసింది. ఈ సమయంలో పాక్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ పైలట్ను indian army సజీవంగా పట్టుకున్నట్లు తెలుస్తోంది. జైసల్మేర్లో అతడిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. గురువారం మొత్తం భారత్పై దాడులకు పాక్ చేసిన ప్రయత్నాలను గాల్లో కలిపేసిన భారత్ గురువారం రాత్రి పది నుంచి పదకొండు గంటల మధ్యలో కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసినట్లు తెలుస్తోంది. మరోపక్క పాక్ డ్రోన్, క్షిపణి దాడులను అడ్డుకునేందుకు రక్షణ వ్యవస్థలను రంగంలోకి దింపింది. ఇందులో భాగంగా S four hundred, L seventy, Z S U twenty త్రీతో పాటు షీక్లా గగనతల రక్షణ వ్యవస్థలను మోహరించింది. ప్రస్తుతం పాక్ దూకుడు ప్రదర్శిస్తున్న వేళ భారత్ కౌంటర్ స్టార్ట్ చేసిందని తెలుస్తోన్న నేపథ్యంలో హస్తినలో కీలక సమావేశం మొదలైంది. ఇందులో భాగంగా ప్రధాని మోదీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అత్యవసర సమావేశమయ్యారు. మరోవైపు త్రివిధ దళాధిపతులు, చీఫ్ డిఫెన్స్ స్టాఫ్తో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. దీంతో operation Sindoor two point O దిశగా భారత్ ఆలోచిస్తుందా లేక ఇక పూర్తి స్థాయి యుద్ధాన్ని ప్రకటించే అవకాశం ఉందా అనే చర్చ బలంగా మొదలైందని తెలుస్తోంది. అయితే అన్ని విధాలా పాక్ ఇప్పుడున్న పరిస్థితుల్లో భారత్కు ఇదే సువర్ణ అవకాశం అనే కామెంట్లు పలువురు రిటైర్డ్ ఆర్మీ అధికారుల నుంచి వినిపిస్తున్నాయి.